అడగవే అమ్మా, ఈ రాజకీయ నాయకులని అడగవే అమ్మా. నేనడుగుతే కాదంటారు, నువ్వు అడిగితే ఏమంటారు? అడగవే అమ్మా, ఈ రాజకీయ నాయకులని అడగవే అమ్మా. నేనడుగితే కాదంటారు, నువ్వు అడిగితే ఏమంటారు? అడగవే అమ్మా. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడ నేల కూలి చెదురుతుంటే, ఇదే నా ఊరు మారిన తీరు, చూడవే పేదల కలిపోరు. ఇదే నా ఊరు మారిన తీరు, చూడవే పేదల కలిపోరు. రాజ్యంలో రాజకీయ జెండాలు తప్ప మరి ఏదీ మారలే. అడగవే అమ్మా, ఈ రాజకీయ నాయకులని అడగవే అమ్మా. నేనడుగుతే కాదంటారు, నువ్వు అడిగితే ఏమంటారు? అడగవే అమ్మా. కలిగినోళ్ళ కలికి మేడ, మేడకెదుటే మురికివాడ. కారులోన రాజకీయ జోరు, కాలె కడుపుతో తిరుగునొకరు. ఇదే నా మార్పుకు ఆనవాలు, అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు. కోట్లల్లో మునుగుతున్న మన ఊరు నేను ప్రశ్నిస్తే నేరమే. అడగవే అమ్మా, ఈ రాజకీయ నాయకులని అడగవే అమ్మా. కర్మకాలి వ్యాధులొస్తే కర్మకాండే గగనమాయే. మధ్యతరగతి మనిషి బతుకు దవాఖానకి దానమాయే. నేరడగం ఊరుకు విలువన్నది లేదమ్మ, నోటుకు పరిమితమైనది జన్మ. మార్పుకు పునాది వలె ఈ శవాలన్నీ వేస్తారు అడగవే.
అడగవే అమ్మా. ఈ రాజకీయ నాయకులని అడగవే అమ్మా. చివరి దశలో ప్రజాస్వామ్యం, చెదిరిపోతున్న ప్రజాస్వప్నం. చిగురు తొడిగే నేరడగము, శిథిలమవుతున్న మాట సత్యం. చివరి దశలో ప్రజాస్వామ్యం, చెదిరిపోయే ప్రజాస్వప్నం. చిగురు తొడిగే నేరడగము, శిథిలమవుతున్న మాట సత్యం. అర్థమే లేని రాజకీయవాణి, నోట్లకు పరిమితమైనది పెన్ని. అర్థమే లేని రాజకీయవాణి, నోటుకు పెట్టిన పేరైందమ్మా. శ్మశానమైన ప్రశాంతతమెంతో మన ఊరు ఘోరమే. అడగవే అమ్మా. ఈ రాజకీయ నాయకులని అడగవే అమ్మా. నేనడిగితే కాదంటారు, నువ్వు అడిగితే ఏమంటారో, అడగవే అమ్మా. చివరి దశలో ప్రజాస్వామ్యం, చెదిరిపోయే ప్రజాస్వప్నం, చిగురు తొడిగే నేరడగము, శిథిలమవుతున్నది మాట సత్యం. అర్థమే లేని రాజకీయవాణి, నోటుకు పెట్టిన పేరైందమ్మా. శ్మశానమెంతో ప్రశాంతతమెంతో మన ఊరు ఘోరము. అడగవే అమ్మా, ఈ రాజకీయ నాయకులని అడగవే అమ్మా. జై హింద్, జై భారత్, జై భీమ్.